నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని అసలు సిసలైన ఊరిలోని చికెన్ గోంగూర ఎలా తయారు చేస్తారో అలా ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ కర్రీ ఎలా తయారు చేస్తుంది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా వచ్చిందంటే మాటలు లేవు, ఇంకా తింటుంటే అంత బాగా వచ్చింది. మీరు ఇప్పటి వరకు
మాటలు లేవు అంతే, అంత బాగా వచ్చిందండి ఈ గోంగూర చికెన్ అయితే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక 3/4 కేజీ చికెన్ తీసుకున్నాము. ఇదంతా శుభ్రంగా కడిగేసి సాల్ట్ వేసి ఇది నీట్గా కడిగి పక్కన పెట్టాము. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ కర్రీకి తగినంత బాండి పెట్టేశాను. ఇది కొంచెం వేడైన తర్వాత దీనికి ఒక 6-7 పావులు అయితే ఆయిల్ వేసుకుందాము. మంచిగా ఉండాలి అంటే టేస్టీగా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అది కొంచెం వేడైనాక 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. కొంచెం 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. గోంగూర అయితే ఒక మీడియం సైజు కట్ట తీసుకొని ఇలాగా గోంగూర మొత్తం కడిగి శుభ్రంగా పెట్టి కొన్ని వాటర్ వేసి 4-5 పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను. ఎందుకంటే గోంగూర సప్పగా ఉండకుండా ఉంటుంది అలా వేసుకుంటే. అది ఉడికించుకుందాము. ఇప్పుడు కర్రీ చూద్దాము. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలి అంటే మనం తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇలా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాక అలా ఒకసారి కలిపిన తర్వాత చిటికెడంత జీలకర్ర పొడి, చిటికెడంత మెంతి పొడి, ఒక 2 స్పూన్లు పసుపు వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇదంతా కూడా కలిసేలా కలుపుకున్న తర్వాత మసాలాలు కొంచెం కొబ్బరి, 4-5 లవంగాలు, కొంచెం చెక్క, ఒక స్పూన్ ధనియాలు పెట్టి పచ్చి వేస్తున్నాను. ఒక 2 ఇంచుల అల్లం, 7 వెల్లుల్లి, ఇవన్నీ కూడా పచ్చి వేస్తున్నాను నేను. అలా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు చాలా వరకు వేగిపోయినాయి. ఈ చికెన్ ఇందులో వేసేసుకొని ఉడికించుకుందాము. ఈ చికెన్ ఉడికించుకుంటా మిగతా ప్రాసెస్ కూడా చూసుకుందాము. ఇదంతా వేసుకున్నాక ఒకసారి అంతా కలిసిపోయేలా కలుపుదాము. ఈ విధంగా కలుపుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రుచికరమైన, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు, గోంగూర చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు అంతకన్నా ఉండరండి. చాలామందికి ఇష్టం గోంగూర చికెన్ అంటే, అలాంటి వారికి ఉపయోగపడుతుంది. ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనం మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కర్రీ ఒకసారి కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలోనే. ఇప్పుడు మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతాయి, అవి వస్తూ ఉంటాయి. మనం ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో అది సగం వేసేసుకుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు ఈ మసాలాలు అంతా కలిసిపోయేలా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా ఈ చికెన్కి పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. తర్వాత దీనిలోకి అయితే ఒక్కటే టమాటా తీసుకున్న, పెద్ద టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకోండి ఒక టమాటా. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు టమాటా, లేదంటే లేదు, స్కిప్ చేయొచ్చండి.
ఈ విధంగా కలిపిన తర్వాత టమాటాలు వేసినాక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కారం అయితే వేసాను. ఒక 3/4 కేజీ కాబట్టి మనం ఇందులో గోంగూర వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. 2.5 స్పూన్లు కారం వేసాను. మనం గోంగూరలో కూడా పచ్చిమిరపకాయలు వేసాము, గుర్తుపెట్టుకోండి. అలా కారం వేసి కలిపిన తర్వాత ఇప్పుడు గోంగూర కూడా మనకు ఉడికిపోయింది. ఇది ఇప్పుడు మొత్తం కూడా స్మాషర్తో అలా చేసుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇది పక్కన పెట్టుకొని తర్వాత ఇప్పుడు ఒకసారి అయితే కర్రీని తిప్పుకుందామండి. ఇలా తిప్పుకోవాలి, మధ్య మధ్యలో తిప్పకుండా ఉంటే అడుగు పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈ చికెన్ గోంగూర అయితే. మాటలు లేవు, ఇంకా నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నాను మీకు. ఒక గుప్పడంతా పుదీనా వేశాను. చికెన్కి పుదీనా వేస్తే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అలాగా ట్రై చేయండి. ఇప్పటివరకు ఇలాగ ఎవరైనా ట్రై చేయనట్లయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకి ఇది వేసిన తర్వాత పుదీనా వేసినాక ఒక నిమిషం పాటు ఉడికినాక అది మిక్సీ కడిగిన జార్లో ఉన్న నీరు వేసేసాను ఒక బౌలు. ఇప్పుడు ఇంకా 2 బౌలు వేసేసుకుందాము. ఈ బౌల్తోనే ఇంకా 2 వేసాను. మొత్తం 3 బౌలు పట్టినాయి నాకు ఈ కర్రీకి. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా పట్టదు, అవసరం కూడా ఉండదండి. ఇంక ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గోంగూర అంతా మీద పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా చికెన్కి మొత్తం కలుపుదాం. అలా కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా అంటే అసలు మాటల్లో వర్ణించలేము, అంత రుచిగా వచ్చింది. నేను ఎన్నిసార్లు చేశాను కానీ ఇప్పుడు ఎంత టేస్టీగా ఈసారి చాలా బాగా వచ్చిందనమాట. చికెన్ గోంగూర అయితే మొత్తం అంతా కలిసేలా అలా కలుపుకున్నాను. ఇలా కలుపుకోండి ఈ విధంగా. మధ్య మధ్యలో అడుగు పడుతుంది, ఎందుకంటే గోంగూర వేసాం కదా, అడుగు పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఇప్పుడు ఆ మిగతా ఉన్న మసాలా కూడా వేసేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఒకసారి కొంచెం కసూరి మేతి, లాస్ట్లో ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసాను. వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేసిన వాటర్ కూడా చాలా వరకు దగ్గరగా వచ్చేసింది. చాలా అంటే చాలా థిక్గా ఉంటుందన్నమాట. తింటుంటే అసలు రుచే వేరండి, అంత బాగా వచ్చింది. ఇంకా చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు అవుతుంది, ఇంకా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్ అందిన వారు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా నేనైతే చికెన్ గోంగూర ప్రిపేర్ చేశాను. మరి మీలో ఎంతమందికి ఇష్టమో ఈ చికెన్ గోంగూర కమెంట్లో తెలియచేయండి. చాలా టేస్టీగా వచ్చింది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా గోంగూరతో చికెన్ వండుకొని తినడం అనేది ఇష్టం లేని వారైతే ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ అందిన వారు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారనే అనుకుంటున్నాను. మరి ఈ మధ్య వ్యూస్ అయితే అస్సలు రావటం లేదు. మరి నేను ఎప్పుడు చేసే విధంగానే చేస్తున్నాను ఫస్ట్ నుంచి కూడా. మరి ఒకసారి వీడియో తప్పకుండా నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే నాకు ఒక లైకే సపోర్టు, నేను ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.